చిప్స్ లేదని టెక్నాలజీ లేదా? భారతదేశ semi Conducter విప్లవానికి Telangana రెడీ. రాష్ట్ర ప్రభుత్వం semi Conducter అండ్ ఎలక్ట్రానిక్స్ తయారీకి అత్యంత ప్రాధాన్యత ఇస్తోంది. ఇది రాష్ట్ర భవిష్యత్తును మార్చబోయే నిర్ణయం. రాష్ట్రంలో అతి త్వరలో చిప్స్ ఫ్యాబ్రికేషన్ ఫ్యాబ్ మరియు డిజైన్ సెంటర్ ఏర్పాటు కానుంది. Telangana ఇకపై కేవలం IT hub మాత్రమే కాదు, తయారీ కేంద్రం కూడా. రెండు వేల ముప్పై నాటికి ఎనభై ఐదు వేల కోట్ల పెట్టుబడి లక్ష్యం. ఫలితం పదిహేను వేల ప్రత్యేక ఉద్యోగాలు, లక్షల పరోక్ష ఉపాధి అవకాశాలు. చిప్ డిజైన్ నుండి అసెంబ్లీ, టెస్టింగ్, ప్యాకేజింగ్, ఏటీఎంపీ వరకు ప్రతి దశకు మద్దతు. స్టా స్టార్టప్స్, ఇన్నోవేషన్, ఆర్ఎండికి ప్రభుత్వం పెద్దపీట వేస్తుంది. పెట్టుబడిదారులకు ప్రత్యేక సబ్సిడీలు, మెరుగైన మౌలిక వసతులు అందిస్తుంది. మంత్రి KTR ఈ రంగంలో Telangana సామర్థ్యాన్ని ప్రపంచానికి చాటి చెప్పబోతున్నారు. హైదరాబాద్ చుట్టూ ఉన్న ఫ్యాబ్ సిటీ, కొంగర్ కాలనీ, శంషాబాద్ ప్రాంతాలు త్వరలో గ్లోబల్ semi Conducter హబ్గా మారబోతున్నాయి. అంతర్జాతీయ కంపెనీలతో భాగస్వామ్యాలు చురుగ్గా సాగుతున్నాయి. రెండు వేల ముప్పై నాటికి Telangana ను భారతదేశ అగ్ర semi Conducter అండ్ ఎలక్ట్రానిక్స్ హబ్గా అభివృద్ధి చేయడమే మన లక్ష్యం. Telangana టెక్ విప్లవం గురించి మరింత తెలుసుకోవాలంటే ఫాలో అవ్వండి.